మన సంస్కృతికి అందానికి ప్రతీకగా నిలిచే చీర గురించి మీకు తెలియని ఒక అద్భుతమైన నిజం ఈరోజు మీకు చెప్పబోతున్నాను. మనం ఈ రోజు ధరించే బ్లౌజ్ మన చీర అందాన్ని, ఆకర్షణను నిర్ణయించే ఆ బ్లౌజ్ అది అసలు మన భారతదేశ సంస్కృతిదే కాదని మీకు తెలుసా? శతాబ్దాల నాటి మన భారతీయ సంస్కృతిలోకి వస్తే అప్పటి మహిళలు చీరలను బ్లౌజ్ లేకుండానే ధరించేవారు, లేదా కేవలం అంగవస్త్రం అనే చిన్న వస్త్రాన్ని భుజంపై వేసుకునేవారు. గుడి గోపురాలపైన, పాత చిత్రాలపైన కనిపించే శిల్పాలు, బొమ్మలు ఈ బ్లౌజ్ లేకుండానే ఎంత సాధారణంగానో ఎంత సాంప్రదాయంగానో కనిపిస్తూ ఉంటాయి. అప్పటికి అదే అత్యంత మర్యాదక పూర్వమైన సొగసైన శైలి. కానీ కాలం మారింది, వలసవాదం శకం మొదలైంది. విక్టోరియన్ బ్రిటిష్ వారు మర్యాద అనే కఠిన నిబంధనలు మనపై రుద్దబడ్డాయి. సరిగ్గా అప్పుడే ఈ బ్లౌజ్ అనే వస్త్రం మన దేశంలోకి వచ్చింది. ఇదొక బయటి ఆచారం. చరిత్రలో ఒక కీలక ఘట్టం ఉంది. వీరేంద్రనాథ్ ఠాగూర్ సోదరి జ్ఞానదానందిని దేవి కేవలం సాంప్రదాయ బ్లౌజ్ లేని చీర ధరించిన కారణంగా కలకత్తాలోని ఒక బ్రిటిష్ క్లబ్ లోకి రానివ్వలేదట. ఆమెను ఆ అవమానం ఎంత బాధించిందంటే ఆమె వెంటనే విక్టోరియన్ పద్ధతులను స్వీకరించి బ్లౌజ్లు, పెట్టికోట్లు చీరలతో పాటు ధరించడం మొదలుపెట్టారు. అలా ఆమె ఆ అవమానానికి సమాధానంగా నేటి ఆధునిక బెంగాలీ డ్రేప్ ను సృష్టించారు. ఎవరైనా బ్లౌజ్ లేని చీర ధరించడాన్ని బోల్డ్ అనో అసాంప్రదాయం అనో విమర్శిస్తే వారికి ధైర్యంగా చెప్పండి, ఇదే అసలైన భారతీయ సంస్కృతి అని. బ్లౌజ్ అనేది కేవలం బ్రిటిష్ పాలకుల ప్రభావం మాత్రమేనని. మీరేమంటారు? ఈ చారిత్రక సత్యాన్ని గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియచేయండి.